దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరులకు సహోదరులకి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుంటూ ఉన్నారా? దేవుని బిడ్డలమైన మనము ఉదయకాల సమయం కుటుంబ సమేతముగా ప్రార్థించుకోవాలి. అదే రీతిగా రాత్రి వేళ కూడా మనము దేవుని సన్నిధానములో మనము కూడుకుని ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన ఎంతో బలమైనది. ఎందుకనగా ఆ కార్యాలు మనకు ఆలస్యంగా అర్థమవుతాయి. కాబట్టి ఏ కుటుంబం అయితే ప్రభువును ఆరాధన చేస్తూ ఉందో ఆ కుటుంబము రక్షించబడుతూ ఉంది. ఒకసారి నోవాహును జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఏ విధంగా రక్షించాడో ఆ ఉపద్రవము నుండి, జలప్రలయము నుండి జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి వ్యాధి బాధలు సమస్యలు వస్తూ ఉన్నాయి. దీనికి నివారణ లేని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే మనం ప్రార్థన చేసుకుని దేవుని ద్వారా విజయాన్ని పొందుతూ ఉండాలి. తప్పనిసరిగా విజయం ఉంటుంది. అయితే నీ ప్రార్థన బలం అలా ఉండాలి. మంచిది ప్రియులారా, మనం ప్రకటన గ్రంథ వర్తమానాలు ధ్యానం చేస్తున్నాం. కాబట్టి ప్రభు రాకడ దినాల్లో ఉన్న మనము, సావునకు దగ్గరగా ఉన్న మనము, ప్రభు రాజ్యానికి దగ్గరగా ఉన్న మనము వాక్యాన్ని చదివి వాక్యాన్ని పాటించి ఆ రీతిగా సిద్ధపడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 8 నుంచి 10 వచనాల వరకు చదువుకుందాం. అందుచేత ఒక్క దినముననే దాని తెగుళ్ళు అనగా మరణమును దుఃఖమును కరువును వచ్చును. దానికి తీర్పు తీర్చుచున్న దేవుడైన ప్రభు బలిష్ఠుడు గనక అది అగ్నిచేత బొత్తిగా కాల్చివేయబడును. దానితో వ్యభిచారం చేసి సుఖభోగములను అనుభవించిన భూరాజులు దాని బాధ చూసి భయక్రాంతులై దూరం నిలబడి దాని దహన ధూపమును చూచున్నప్పుడు దాని విషయమై రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు, అయ్యో అయ్యో, బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక గడియలోనే నీకు తీర్పు వచ్చినే అని చెప్పుకుందురు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని వర్తమానాన్ని జాగ్రత్తగా గమనించండి. ఇంతకాలము వారు ఆ పట్టణాన్ని కట్టారు, ఆ పట్టణాన్ని కాపాడుకున్నారు. ఈ సమయంలో ఒక మాట జ్ఞాపకం చేయటం మాకు మంచిదని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకనగా ప్రియులారా, మహాబబులోని గురించి ధ్యానం చేస్తున్నాం కనుక మహాబబులోను లాంటి ప్రజలు భూలోకంలో ఉన్నారు, అది కూడా మనం చూస్తూ ఉన్నాం.
అయితే మనిషి యొక్క గర్వం ఎలా ఉన్నదో, మనిషి యొక్క పరిస్థితి ఎలా ఉన్నదో బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే బబులోను పరిపాలన చేసినటువంటి నెబుకద్నెజరు యొక్క అతిశయం, గర్వం ఒకసారి జ్ఞాపం చేస్తాను. అంటే ఆ రాజే అలా ఉంటే ఆ ప్రజలు కూడా ఎలా ఉంటారో ఒకసారి మనం తలంచాలి. ఎందుకంటే ఇక్కడ దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 30 వచనంలో 29-30, 12 నెలలు గడిచిన పిమ్మట అతడు తన రాజధానియగు బబులోనును నగరునందు సంచరించుచుండగా రాజు బబులోనును ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరమును నేను కట్టించినది కదా అని తనలో తాను అనుకొనెను అనే మాట బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అనుకొనెను అన్న మాట చూస్తున్నాం. ఈ మహానగరాన్ని నేను కట్టాను కదా, ఈ రాజనగరాన్ని నేను కట్టాను కదా, ఎవరనుకున్నారండి? నెబుకద్నెజరు అనుకున్నాడు. మనిషి యొక్క జీవితంలో నాది నేను అని గర్వపడుతూ ఉంటాడు. ఎప్పుడు అలా గర్వపడకూడదు. నాది నేను అని, నాది నేను అని గర్వపడకూడదు. తక్షణం ఏమయ్యాడు అనగా శిక్షించబడ్డాడు. భయంకరమైన శిక్ష, భయంకరమైనటువంటి సమస్య, భయంకరమైనటువంటి ఆపద అతనికి వచ్చేసింది. 7 ఏళ్ళు గడ్డి మేశాడు. బబులోను యొక్క దేశం పరిస్థితి కూడా అంతే. మనం కూడా దేవుడిచ్చిన ఆశీర్వాదాలను అనుభవిస్తూ దేవుణ్ణి పక్కన పెట్టేసి మాట్లాడితే దేవుడు ఊరుకోడు. గాలి ఎవరిచ్చారు? నీరు ఎవరిచ్చారు? ఈ ప్రకృతి ప్రసాదించిన ఎవరిచ్చారు? దేవుడిచ్చారు. దేవుడు ఆక్సిజన్ తీసేస్తే ఒక క్షణం కూడా బతకలేవు, నిమిషంలో చచ్చిపోతాం. ఇదంతా దేవుడిచ్చిన ఆశీర్వాదం, దేవుడిచ్చిన వనరులు. నేను కట్టించినది కదా, నా బలాధిక్యము కదా అనుకున్నాడు. ప్రియులారా, అనుకోకూడదు. ఇదే మనం చదువుకున్న లేఖన భాగాల్లో ఏమైపోయినది బబులోను అంటే, ఇది జరగబోయే సంఘటన. ఒక్క దినమందే దాని తెగుళ్ళు అనగా మరణమును దుఃఖమును కరువును, మరణమును దుఃఖమును కరువును వచ్చున దానికి తీర్పు తీర్చున్న దేవుడైన ప్రభు బలిష్ఠుడు కనుక అది అగ్నిచేత బొత్తిగా కాల్చివేయబడును. అంతే. ఏ పాటి వారమండి మనము? మన చదువు ఎంత, మన జ్ఞానం ఎంత, మన తెలివి ఎంత?
నిన్ను నన్ను సృజించిన దేవుని జ్ఞాపం చేసుకోవాలి. అందుకే నీ బాల్య దశ ఏందే నీ సృష్టికర్తను జ్ఞాపం చేసుకున్నామని బైబిల్ గ్రంథం పదే పదే చెప్తూ ఉంది. ఆ మాట ఎంతమంది వింటున్నారు, ఎంతమంది పాటిస్తూ ఉన్నారు? దేవుని మాట విని దేవుని వాక్యాన్ని పాటిస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మనకు దీవెన ఉన్నది. కాబట్టి ఆయన వాక్యాన్ని మనం చదువుతూ వాక్యాన్ని మనం అనుసరిస్తూ ఉండాలి. అది మనం చేయాల్సినటువంటి పని. దేవునికి స్తోత్రం. జ్ఞాపం చేసుకుందాం. ప్రియులారా, ఒక్క దినమే మరణమును, కరువును, దుఃఖమును కలుగును. ఎంత గొప్ప మాటలు ఇవి చూడండి. మరణమును, దుఃఖమును, కరువును కలుగును. విజయవాడలో ఆస్తిపరులు ఏమైపోయారు? నీళ్లు లేక చచ్చిపోయారు, అన్నం లేక చచ్చిపోయారు. ధనవంతులే. దానిలో ఏది పని చేయకుండా చేశాడు దేవుడు. అలా ఉంటుంది దేవుని యొక్క తీర్పు. అలా భయంకరమైన తీర్పు, అలా ఉంటుంది దేవుని యొక్క తీర్పు. ఒక్క గడియలోనే కరువు వచ్చేసింది, ఒక్క గడియలోనే మరణం వచ్చేసింది, ఒక్క గడియలోనే దుఃఖం వచ్చేసింది. దేన్ని బట్టి అతిశయపడతాం? దేవుని నామాన్ని బట్టి అతిశయపడాలి, దేవుడిచ్చిన రక్షణ బట్టి అతిశయపడాలి, దేవుణ్ణి బట్టి అతిశయపడాలి. అంతే. మనలో ఏమీ లేదు, మనలో ఏమీ లేదు, మనం నిరత్తరులము, మనలో ఏమీ లేదు, శూన్యం, ఏమీ లేదు. జ్ఞాపం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యాన్ని మనం చూసినట్లయితే ఇలాంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏమైపోయినది అంటే చూడండి, భూరాజులు దాని బాధ చూసి భయంక్రాంతులై దూరమున నిలబడి దాని దహన ధూపమును చూచినప్పుడు దాని విషయం రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చుచు, అయ్యో అయ్యో బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక్క గడియలోనే నీకు తీర్పు వచ్చినే అని చెప్పుకుంటున్నారు. ఏం చేస్తున్నారు? రొమ్ము కట్టుకున్నారు. రాజైనా ఇంకొకరైనా ఎవరైనా పర్వాలేదు, రొమ్ము కొట్టుకునుట అనేటువంటి వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ప్రియులరా, ఇక్కడ ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో 7వ వచనంలో, ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయనను చూచును, ఆయన పొడిచిన వారును చూచెదరు, భూరాజులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. అవును ఆమేన్. బబులోను రాజులు కూడా చూస్తారు, భూరాజులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకొనును అని చూస్తూ ఉన్నాం. ఇక్కడ 1వ అధ్యాయం 7వ వచనమైనటువంటి భాగము ఈ లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం అలాంటి పరిస్థితి.
ప్రియులరా, దేవునికి భయపడాలి. దావీదు కాలంలో అంటే సౌలు కాలంలో జరిగినటువంటి సంఘటనలు కొన్ని ఉన్నాయి. తద్వారా దావీదు కాలంలో వచ్చినటువంటి తెగుళ్ళు కొన్ని ఉన్నాయి. సౌలు యొక్క అవిధేయతను బట్టి కొన్ని వచ్చాయి. దావీదు మహారాజు యొక్క కొన్ని దేవుని చిత్తం లేని పనులు చేయడం ద్వారా కొన్ని వచ్చాయి. అందుకే రెండవ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయంలో అక్కడ భయంకరమైనటువంటి శిక్ష అంటే మూడు విధాలుగా మనం చూస్తున్నాం. క్షామాన్ని చూస్తున్నాం, శత్రువుల దగ్గర పారిపోవడం చూస్తూ ఉన్నాం, తెగులు చూస్తూ ఉన్నాం. ఎందుకు అవి వస్తూ ఉన్నాయి? ప్రియులరా గమనించండి, అక్కడ ఆ రాజులు చేసినటువంటి ఉగ్రతను బట్టి ఆ తెగులు వచ్చినది. ఎందుకు వచ్చినదంటే చేసిన పాపాన్ని బట్టి. 24వ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి, వారు చేసిన పాపాన్ని బట్టి వచ్చినటువంటి మాటలు. 24వ అధ్యాయం 12 వచనం చదువుతాను. నీవు పోయి దావీదు ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా 3 దినములు 3 విషయములు నేను నీ ఎదుట పెట్టుచున్నాను, దానిలో ఒకదానిని నీవు కోరికన ఎడల నేను అది నీ మీదికి రప్పించుదును. కావున గాదు దావీదు వద్దకు వచ్చి ఇట్లని సంగతి తెలియజెప్పెను, నీవు నీ దేశమందు 7 సంవత్సరములు క్షామ కలుగుట ఒప్పుకుందువా? నిన్ను తరుముటొచ్చున్న నీ శత్రు ఎదుట నిలవలేక నువ్వు 3 నెలలు పారిపోవట ఒప్పుకుందువా? నీ దేశమందు 3 దినములు తెగులు వచ్చుట ఒప్పుకుందువా? 7 సంవత్సరాలు క్షామం, 3 నెలలు శత్రువుల ఎదుట పారిపోవట, 3 దినాలు తెగులు ఎందుకు వచ్చినది అనగా చేసినటువంటి పాపాన్ని బట్టి అని మనం చూస్తాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య భాగంలో మనం యెహోషువ గ్రంథము అక్కడ 6వ అధ్యాయం 14వ వచనములో, ఆ యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 24వ వచనంలో కూడా ఏ విధంగా ఆ యెరికో నాశనం అయిపోయి ఉన్నదో, అగ్ని చేత అది కాల్చబడి ఉన్నదో బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. బబులోను ఆకాశమునందుగా పాపం చేసినది, దేవుణ్ణి ధిక్కరించినది. అమెరికా వాళ్ళు ఇటీవల ఏ రీతిగా దేవుణ్ణి ధిక్కరించి దేవుడు లేడని చెప్పారో, కాబట్టి ఏ విధంగా శిక్ష వచ్చినదో ఆ శిక్షను మనం చూచాం. ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో కొన్ని విషయాలు 49వ అధ్యాయం 16వ వచనంలో అంటే ప్రజలు ఎలా హెచ్చించుకుంటారో, హెచ్చించుకున్న తర్వాత ఏమి జరుగుతుందో బైబిల్ గ్రంథం 46వ అధ్యాయంలో అక్కడ 16వ వచనంలో కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. అవి కూడా చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తున్నాను. ప్రియులారా, ఏమైనది అని అంటే చూడండి, ఇక్కడ 49వ అధ్యాయం 16వ వచనంలో, 49వ అధ్యాయం 16వ వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ నీవు భీకరుడవు, కొండ సందులో నివసించువాడా, పర్వత శిఖరమును స్వాధీనపరుచుకునేవాడా, నీ హృదయ గర్వము నిన్ను మోసపుచ్చును, నీవు పక్షిరాజు వలె నీ గూటిని ఉన్నత స్థలంలో కట్టుకొనెను, అక్కడ నుండి నిన్ను క్రింద పడవేతును, ఇది యెహోవాకు ఎదోము పాడైపోవును. ఉన్నత స్థలాల్లో నీవు గూడు కట్టుకున్నా కూడా దాన్ని పడేస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఉన్నత స్థలాల్లో కట్టుకున్నా కూడా పడేస్తాను. ఇట్లాంటి పని మనం చూస్తున్నాం. ఓబద్యా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో, నీవు ఆకాశమందు నువ్వు నివాసం చేసినా ఆకాశమందు గూడు కట్టుకున్నా దాన్ని పడేస్తానని ప్రభు చెప్తూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే ఎక్కడికి వెళ్ళినా తప్పించుకుని పోలేవు. బబులోని దేశం నుంచి ఇంకొక దేశానికి వచ్చినా, ఇంకొక దేశం నుంచి బబులోని దేశానికి వెళ్ళి వచ్చినా, ఎక్కడికి వచ్చినా శిక్ష తప్పదు. కాబట్టి ఒక్క క్షణమందే రాజులు అంటున్నారు, మహాబబులోని కూలిపోయాను, కూలిపోయాను, కూలిపోయాను. అంటే కట్టడ బాగుంది కదా, కట్టడ బాగుండొచ్చు. బాబు దేవుడు అన్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అన్నాడు. ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠము అన్నాడు. జ్ఞాపం చేసుకుందాం, దేవుని శిక్ష తప్పదు. ఆయన తన పాదపీఠాన్ని కదిలిస్తే చాలు, నాశనం అయిపోతుంది. ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయంలో దేవుని వాక్యం అక్కడ ఓ మనుష్యుడా అని చెబుతూ తర్వాత అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే తీర్పులోనికి వస్తాయని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ఏ దేశమైనా ఏ ప్రజలైనా ప్రభువును సేవించాలి, ప్రభువును ఆరాధన చేయాలి, ప్రభువును స్తుతించాలి, ప్రభువును ఘనపరచాలి. బైబిల్ గ్రంథం రోమీయులకు రాసిన పత్రిక పౌలు గారు ఏమన్నారు? 6వ అధ్యాయం 23వ వచనంలో పాపము వలన వచ్చు జీతము మరణము అని చెప్పాడు. ప్రియులారా, పాపము వలన వచ్చు జీతం మరణం. కాబట్టి ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తావు? మహాబబులను కూలిపోయాను, కూలిపోయాను, కూలిపోతుంది. ఆ రోజున ఆదికాండం 11వ అధ్యాయంలో బాబేలు ఎలా కూలిపోయింది జ్ఞాపకం చేస్తున్నాను. ఆకాశము నంటునంతగా శిఖరాన్ని కట్టారు, కట్టాలనుకుంటున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. దేవుడు తారుమారు చేశాడు. యాకోబు పత్రిక ఒకనొక పట్టణానికి వెళ్ళి వ్యాపారం చేసి ధనము సంపాదించుకుని వరలారా, రేపేమి జరుగుతుందో మీకు తెలియదు, మీ జీవం ఏ పాటిది అన్నాడు. నీ జీవం నా జీవం, ధనవంతుడవైనా దరిద్రుడవైనా, చదువున్నవాడవైనా చదువు లేకపోయిన వాడవైనా, ఏ పాటిది మన జీవితం జ్ఞాపకం చేస్తున్నా. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, ఒక్క దినమే కరువు, ఒక్క దినమే మరణం, ఒక్క దినమే అక్కడ తెగులు వచ్చినది. భయంకరమైన పరిస్థితి. బబులోనుకు ఆ శిక్ష రాబోతూ ఉంది. బబులోను నుంచి మీరు బయటికి రండి అన్నాడు. అంటే బబులోను దేశం ఆ విధంగా ఆ టెక్నాలజీతో కూడుకొని ఉన్నది. తర్వాత ఆ విధంగా పాపంతో కూడుకుని ఉన్నది. ప్రియులరా, ఏ దేశమైనా అది ఆశీర్వదించబడిన దేశం అంటే ఆ దేశము సిరి సంపదలు కలిగిన దేశము అంటే యెహోవా యందు భయభక్తి కలిగిన దేశమై ఉండాలి. అది ఇశ్రాయేలు దేశమైనా, అది బబులోను దేశమైనా, అది యెరూషలేమైనా, ఏమైనా మన దేశాలు దీవించబడ్డాయి. అందుకే దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి. మన దేశంలో దేవుని స్వరం వినపడాలి. పరమగీతములో చెప్పిన రీతిగా మన దేశంలో దేవుని స్వరం వినపడాలి. మన దేశాలు, మన ప్రజలు దీవించబడాలి అంటే మన నాయకుల కొరకు మనం ప్రార్థన చేయాలి. మన దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుని అడగాలి. అడిగినప్పుడే మన దేశాలు, మన ప్రజలు, మన నాయకులు, మన కుటుంబాలు దీవించబడతాయి. దేశం కొరకు, ప్రజల కొరకు యేసుప్రభు వారు వచ్చాడు. యేసుప్రభు రాజుగా జన్మించాడు. ఆయన రారాజుగా రాబోతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో చూస్తాం. ఆ ఒక మాట చదువుకొని మనం ముగించుకుందాం. ఆయన వస్త్రం మీదను ఏం పేరు ఉన్నదంటే ఆయన రాజులకు రాజు, ఆయన వస్త్రం మీదను ఆయన తొడ మీదను వ్రాయబడును అనేటువంటి వాక్య భాగాన్ని మనం చూస్తాం. ప్రియులారా గమనించండి, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనంలో రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అనే నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను రాయబడింది. ఆయన నామము నీ మీద నీకు నాకు ఉండాలి. ఆయన నామము నీకు నాకు పెట్టబడాలి. గమనించండి. అలాగైతే మన పాపాలు ఒప్పుకుందాం, పశ్చాత్తాపడదు. ఒకవేళ దేవుని ఎరిగిన వారు ఎవరైనా వాక్యం విన్నట్లయితే దేవునికి స్తోత్రాలు. ఇంకా మనము ప్రభు కోసం ప్రయాసపడదాం, ఆత్మను సంపాదిద్దాం, బబులోని ప్రజలకు అలాంటి వారికి వాక్యం చెబుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ దినమునైనా దేవుని వాక్యాన్ని ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 8 నుంచి 10 వచనాల వరకు ధ్యానం చేసే కృపా భాగ్యాన్ని ఇచ్చారు. వాక్యమైన ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించి నీ రాజ్యానికి సిద్ధపరిచి నీ రక్తము చేత కొనబడినైనా నీ కొరకు సాక్షులుగా ఉన్నట్టు కృప చూపించండి. మేమునైనా యాజక సమూహముగా ఉండినైనా నశించి ఆత్మను రక్షించడం కృప చూపించండి. బబులోను కూడా జ్ఞాపం చేసుకున్నాం, రక్షించమని ప్రాధేయపడుతూ బబులోను అంటే చీకటి జీవితాలు ఎవరైతే కలిగి ఉన్నారో ప్రభువా, ఎక్కడైతే వేశ్య జీవితం ఉన్నదో వారికి రక్షణ దయచేయండి. వాక్యమైన ప్రతి బిడ్డను ఆరోగ్యరీతిగా, ఆత్మీయ రీతిగా అన్ని విధాలుగా దీవించి బలపరచు. యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.